कोचों का मकौनता पेपर याला कोचों के डॉक्टर देवरो सारा भाल कोचों जेल भंग दे चुको जत्रा चरित्रा काये को आए मुझे कोरणो भरोस को अपने लिए नीति कहो वो। वोर वाते ना अपना साल रे चुका आदमी वोर भोग दे वोर करे कुली नाली करे खतीर ती हरनाराम भोग माँस केनी आज मत केरे जन को जो हम मत केरे जन में उदेश అమన్ టార్గెట్ తెచ్చుకొని మా ఆదివాసీ బిడ్డలు ఇందాక సోదరుడు అన్నట్టు లంబాడీలు ఇప్పుడిప్పుడే పచ్చబడుతున్నారు వీళ్ళను జాబితా నుంచి తీసేయాలనో ఏదో మాట్లాడితే దాని మీద మీరు స్పందించవలసిన అవసరం లేదు దయచేసి అది రాజ్యాంగం అది ఒక పార్లమెంట్ నేను ఒక పార్లమెంటేరియన్ చెప్తా ఉన్నా అది పార్లమెంట్ ప్రక్రియ ద్వారా వచ్చింది కనుక దాని గురించి భయపడవలసిన అవసరం లేదు కానీ నిన్ను ఎవరైనా కుర్చీ కుచ్చి వీడు దొంగ అంటే ఏం చేస్తున్నామో అది ఒకసారి మీరు ఈ జాతిలో పుట్టిన బిడ్డలుగా ఆత్మ విమర్శన చేసుకోమని అడుగుతున్నా దాన్ని ఎవరిని కొట్టడమో తిట్టడమే కాదు మళ్ళీ చెప్తున్నా ఇప్పటికీ ఇప్పటికి నువ్వు దేశంలో గుర్తించబడలే ప్రమాణంగా చెప్పండి మీరు డెబ్బై డెబ్బై సంవత్సరాల ఈ భారతదేశ చరిత్రలో బంజారాలు రాజకీయంగా గుర్తించబడలే నీ భాష గుర్తించబడలే నీ ఇతిహాసం గుర్తించబడలేదు అందుకోసమే మన మీద చాలా మందికి ఒక రకమైన అపోవాలు ఉన్నాయి అపనిందలు మోపుతా ఉన్నారు అందుకోసమే అంబేద్కర్ గారు ఏమంటారంటే అరే నీ నీ చరిత్ర నువ్వు రాసుకోముందు నువ్వు చరిత్ర రాసుకుంటే నువ్వు ఎంత దరిద్రుడు ఎవడు లేరని అంటాడు అది నేనా లేదు అంబేద్కర్ గారు అన్నమాట నీ భాష నశిస్తే నువ్వు రాబోయే తరాలలో నువ్వు ఎవడో తెలియదు మూడో మాట కూడా అంటాడు అంబేద్కర్ మీ హక్కులను ఎవడన్నా హరించడానికి వస్తే ఇగో ఇలా తయారు కాండి అప్పుడే మీరు బిడ్డ జాతి బిడ్డలు అనేటువంటి ఒక పెద్ద నినాదాన్ని మహాదుని ఆశలకు అనుగుణంగా నడుస్తామా మన ఇదే లొల్లి పెట్టుకుని ఏదో ఒకరు ఏదోటి మాట్లాడితే దీనికి ఉన్న నేను వాళ్ళకి సమాధానం చెప్పదలుచుకోలే మళ్ళా ఏ చట్టం ఇక్కడ చూపెట్టవలసిన అవసరం లేదు కానీ ఒక్కటి చెప్తా ఇక్కడ ఉన్న మీడియా మిత్రులకు పంతొమ్మిది వందల యాభై ఆరు పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్ లో ఉన్న లంబాడీలు సుగాలీలు ఎరకల యానాదిలు గిరిజనులుగా డెబ్బై సంవత్సరాలైంది ఒకసారి ఒక జాతి లంబాడీని మాట్లాడిన చట్టసభలో పార్లమెంట్లో గుర్తించినప్పుడు ఆ జాతి ఎక్కడ ఉన్నా వాళ్ళు గిరిజనులే మా దురదృష్టం ఏంటంటే మేము నైన్టీన్ వరకు మేము ఇంకా ఇల్లు కట్టుకోలే మాకు స్థిర నివాసాలు లేవు మేమింకా తిరుగుతూనే ఉన్నాం ఎందుకు ఆంగ్లేయులను మట్టి కనిపించడం కనుక మమ్మల్ని ట్రైబల్స్ గా క్రిమినల్ ట్రైబల్స్ వేరే వాళ్ళని ఎందుకు చిత్రీకరించారు వేరే